శుభాకాంక్షలు.
Thank you.
అరే అవునరా, నేను అసలు పుట్టినరోజే చెప్
ఏటి అవన్నీ గిట్లే.
అవును
ఎవరికి?
అరే ఇంకా ఎంత తేలిగ్గా ఉన్నావు కన్నయ్య.
పోయినాయా?
ఒకటి పోయింది.
ఎలాగే?
ఏమండి తేలిగ్గా ఉన్నాడండి.
ఒకసారి నేను నాకు ఓపిక లేదనమ్మా, ఆ రోజు ఇంట్లో దగ్గు వచ్చేది కదా, ఇట్లా అంటే నోట్లో నుంచి సౌండ్ వచ్చేది, ఊపిరి మంచిగా ఆడదు.
ఉమ్, సరే.
ఒకసారి వచ్చింది, అందుకని కిందనే పడుకొని స్నానం చేశాను. స్నానం చేసి కిందనే బొట్టు పెట్టుకున్నా, పైకి వెళ్ళలే.
బలం లేదు.
పైకి వెళ్ళాను బొట్టు పెట్టుకొని కిందన.
ఒకసారి పెట్టుకోవడానికి లేదా ఇది? మరి ఎట్లా తగ్గింది?
రామ్మూర్తి గారి దగ్గర మందు ఉంటే గురారు ఒకటేసారి ఇంత పోసేసా
ఏమంది?
దగ్గు మందు. అప్పుడు మన దాంట్లో ఉంటుంది కదా రెడ్గా ఉంటుంది
పింగ్ పాంగ్ పింగ్ పాంగ్ బట్టలు
అది.
ఏంటిది?
పట్టుకో.
నానమ్మ నెక్స్ట్ నుంచి తెల్ల వస్త్రాలు తేరానమ్మా.
ఎలా వస్తానంటే కొంచెం
నేను ఇంటికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటా. మిస్టర్ కలర్ కలర్ అంటుకుంటుందని ఇక్కడ పెట్టుకున్నాడు నానమ్మ.
అరే మీరు
మరి ఏదో మాలుంది.
అది ఇంకా అట్లనే ఉంది.
అయ్ మీరు నీళ్ళల్లో దుంకారా?
ఏహే నాకేం కలర్ వస్తుందని ఇట్లా అన్నా, గట్టిగా వస్తుంది చెప్పి కిందన పెట్టి వస్తుంది.
ఆ? కనిపించలేదు మరి.
నేను లోపలికి వెళ్ళి ఎక్కువసేపు ఉన్నా.
ఇట్లా వెళ్తున్నా అట్టనే
ఎవరు మరి?
నాకు
మునిగిపోయావా?
వేరే వాడు సాంబార్ దగ్గరికి వెళ్తానే
ఇంట్లోనే ఇంట్లోనే అలవాటు.
స్విమ్మింగ్ చేసావా నువ్వు? ఎందుకురా నీకు?
నేను ఇట్లాంటి వద్దు అట్లాంటి
దండం పెట్టు, వేస్తారు తల్లి.
ఏదిరా?
అట్లాంటి
చీ వెదవా, పడే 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 పడే.
ఇది అదే కదా.
బాగా
ఏ
ఏ కొత్తది వేసుకో ఇప్పటికి
ఇదే ఇది.
కొత్తది వేసేసుకో.
ఫస్ట్.
ఇదే ఇదే ఇది ఇది ఇది.
మంచిగా కనిపిస్తున్నాను.
ఇక్కడ కొనుక్కుంటావా? నా పంచ ఇక్కడ కొనుక్కో.
హర్షి
ఇటు కూడా
లెవెన్.
లెవెన్ వచ్చింది, అట్లనే ఉంటది.
కాదా?
వద్దు.
ఇది కట్టుకుంటావా పోనీ? అదే తెల్లదే కదా, ఇది ఎల్లో కలర్ది. ఇంకేంటి? ఏరా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఇస్తున్నారు.
ఏమి ఇస్తున్నానమ్మా? తెల్లవంటే అట్లాంటివి కాదు.
అది తెల్లది కాదా?
మగ్రాలు కట్టుకుంటారా అట్లాంటివి? ఇవి ఉన్నవి కాదు.
ఏంటిది? అతికిచ్చేదా?
ఇప్పుడు ఇట్లా ఉంది కదా.
అతికిచ్చేదైతే అది నొప్పేటి.
తమ్ముడికి మరి తమ్ముడు వేసుకున్నాడుగా, తమ్ముడు పుట్టినరోజు కూడా కాదు. అది పంచి ఇక కావాలని.
సరే నాకు నేను వేస్తా.
మరి అదంటే అడిగిచ్చేదా నాన్న?
నువ్వు షర్ట్ వేసుకో నాన్న, బనియన్ వేసుకో, లేకపోతే గుచ్చుకుంటుంది.
నేను ఇది వేసుకో పండు.
ఏదైనా పోతుందా?
అది గుడ్డు కట్టుకుంటావు.
దాన్ని అన్నిసార్లు పీకి పోతుంది.
పెట్టు పెట్టు మొలతాడు పెట్టు దాని మీద.
నేను కట్టుకుంటాను.
ఏంటిది
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చిన్నవి ఎట్లయినా తీసుకురాను. తెల్ల పంచలు
ఫోటో తీయండి. ఇంక
ఇలాంటివా?
చిన్నవి
చిన్న పంచలు బోల్డ్ ఉన్నాయి.
ఇద్దరు పక్క పక్కన నించోండి.
తెల్ల పంచలు నానమ్మా, ఇట్లా ఇట్లా ఉండద్ది.
ఉన్నాయి, అలా ఉన్నాయి. ఉన్నాయి ఎందుకు ఉంటాయి? అలా ఉన్నాయి షాప్లో పెట్టి కొనాలి.
ఆ, పెట్టిద్దాంలే పెట్టిద్దాంలే.
ఎందుకు షాపులో పెడితే చేసేస్తాడు, అలా
వద్దు,
ఆ,
చేస్తాడు.
ఇట్లాంటి వస్తువులు వద్దు.
ఆ, సరే అలాంటి వద్దా?
డబ్బులు పెట్టేస్తాడు.
తెమ్మంటున్నా తెమ్మంటున్నా.
ఇట్లాంటి వద్దు అంటున్నానమ్మా.
సరే, చిన్న పంచులు అయితే బోల్డ్ ఉన్నాయిలే మన ఇంట్లో.
ఎందుకంటున్నావా?
అవి వచ్చినాయన్నీ నేను జాగ్రత్త దాచిపెట్టి ఉంచుతున్నాను.
వీళ్ళు పని చేస్తాయి.
ఓయ్, ఎందుకురా జాగ్రత్త.
అర్థమా? ముందు జాగ్రత్తమ్మా.
తగ్గిందా నీ చేతి మొత్తము?
తగ్గింది.
తగ్గిపోయిందా?
కట్టుకున్నావా?
నానా పెత్తల్లి కనతల్లి ఇటు చూడండి.
సరిపోయిందమ్మా? లోపల సరిపోయిందా?
ఏయ్
అన్నా నీకున్నాయా రెండునా?
ఇంకా పెద్దగా నానమ్మా.
ఇది ఇంకా కట్ చేయి రాత్రి నా ఇంకా కట్ చేసా కుట్టాలి. రెండు రాత్రి అప్పటికప్పుడు కుట్టాను.
ఇప్పుడు నీకు ఒకటి ఉందా? ఒకటి రెండు పోయినాయా హనీ?
రెండు పోయినాయి కానీ ఒకటి ఉంది.
వేసేసుకో అది. ఏయ్ మెడలో వేసుకో ఫస్ట్, చేతులు అలా పెట్టి తిప్పొద్దు, సరిగ్గా వేసుకో.
ఆహా, అది వేరే వాళ్ళదండి, అత్తి వేసారు కొత్తది.
చేసా కదా ఏది
ఎవరిది అది?
వేరే వాళ్ళది వేసుకున్నాడంట.
వెయ్యాలని నాన్న కొనుక్కుంటాను నాన్న, అందుకని.
కొనుక్కుంటాను. వెళ్ళి వాడికంటే కొని తీసుకొచ్చేసాను.
వేరే వాళ్ళది ఏంటి?
ఎవరిదో ఈరోజు
ఇది స్వామివారి దగ్గరికి వెళ్తారా అని వేసుకొని వెళ్ళాను. నా ఫ్రెండ్ది.
ఎప్పుడు వెళ్ళావు?
ఈరోజే.
వెళ్ళావా స్వామి దగ్గరికి? లేరు కదా మరి స్వామివారు.
ఎవరు లేరు నాన్న, ఆరువేల స్వామివారు నాన్న, దేవుళ్ళ స్వామివారు.
ఆ?
అహోబిలం స్వామి ఉన్నారా? ఇక్కడ ఉన్నారా?
ఎందుకు నాన్న
వెళ్దామా?
నీ గురించి మాట్లాడడానికి
మా గ్రాండ్తో మాట్లాడితే చాలు.
అహోబిలం స్వామితోనే మాట్లాడు, స్వామివారితోని లేదంటే అహోబిలం వారితో మాట్లాడు.
నువ్వు అలా వీడియోలో మాట్లాడుతూనే ఉంటావు ఆ పక్కంట. అలా ఎవరో ఒకరిని ఇట్లా అంటానే ఉంటావు.
ఆ ముక్కులో గ్రైండర్ తిప్పినట్టు తిప్పుతూనే ఉన్నాం, వీడియో చూస్తూనే ఉన్నాను నేను.
ఆ, తమ్ముడు చదువుతున్నాడు కానీ
వీడియో వీడియోలు ఇలా ఎందుకంటే నోట్లో కూడా పెడుతున్నావా?
ఏ వీడియోలో నాన్న?
రోజు వీడియో వచ్చిందిగా మీ ఉత్సవాన్ని, రోజు కనిపించారు.
చిటికన చిటికన నయ్యం బాగా చదువుతున్నాడు.
ఆయన చదువుతున్నాడు మంచిగా.
ఏమనుకో, వాడు చదువుతున్నాడు అంతే. వాడు చదువుతున్నాడు, యాక్షన్ చేస్తున్నాడు.
నువ్వేం చేస్తున్నావు?
నేను గ్రా
అయ్యబ్బా
ఏ లేదు లేదు లేదు,
గ్రామతి పాలన చేస్తున్నాను నేను నాన్నమ్మ, నిజంగానే.
అయ్యబ్బా, అది యాక్షన్ చేస్తున్నాడా?
పక్కోడిని ఇట్లా అంటావు, ఎదుటోడిని ఇట్లా అంటున్నావు.
అరే కన్నయ్య, నువ్వు యాక్షన్ చేస్తున్నావు.
నేను గరుడ ఒక రోజు గరుడ వాహనానికి వెళ్ళి ఇట్లా చామలు ఊపాను నానమ్మ.
నువ్వు ఒక రోజు అయితే ఫుల్ పడుకుని పోయావు కన్నయ్య. ఊగిపోతుంది ఇట్లా ఇట్లా ఇట్లా.
అప్పుడే నేను ఇట్లా చామలు ఊపాను, మొత్తం చెయ్యి మొత్తం నొప్పి వచ్చింది ఆ రోజు.
ఇవాళ స్వామి
ఇంకా జీవితంలో గరుడ వాహనానికి వెళ్ళొద్దురా అనుకున్నా.
మాకు ఒక్కరోజు కనబడలేదు మాకు.
అప్పటి నుంచి వెళ్ళను కూడా.
నువ్వు గరుడ సేవ చూసావా?
చూసా.
అందులో నేను నైంటీ సిక్స్
నైంటీ సిక్సా?
తిరుమల.
సరే ఈసారి నేను చూస్తాను మళ్ళీ.
అందులో చూసాం కానీ కనబడలేదు అది.
నువ్వు కనిపించలే, నువ్వు ముందు కూర్చునేది కనిపించింది. నిద్రపోతున్నావు కూర్చొని.
ఇందులో ఇదేనాడమా
నీ పక్కన ఒక పెద్ద గురువు గారు కూర్చున్నారు చూడు.
అరే ఇది ఎందుకు తీసు అడ్డగడదా
ఏ పెట్టేసే పెట్టేసే,
దుమ్ము తీయడానికి కర్రా.
ఎందుకు తీయడం?
ఇదేమో
ఏ స్క్రీన్ అది పెట్టేసి పెట్టే వద్దు, అది కెమెరాకి దుమ్ము తీద్దులే ఇప్పుడు స్క్రీన్కి అది అది
దుమ్ము
ఏది అక్షంతలే ఝాన్సీ.
మీకు అది
దండం పెట్టారా?
లే.
మల్తాలు ఉన్నాయా నీకు? ఉన్నాయా సని?
కప్పులు కప్పులు అవి సేమియాకి.
తీసుకో.
మరి ఇదేంటిది?
అగో అమ్మా ఉన్నాయి కదా, ఇంకేంటి దండలు మళ్ళీ కొత్తవి కొనేది?
అవి వద్దంట అయ్యలకి.
పెద్ద దండ కావాలంటున్నా.
నాకుందన్న నాకు
విను విను, ఇప్పటికి ఇది వేసుకో, చెప్పేది విను. అరే వినరా చెప్పేది, మళ్ళీ ఉత్సవాలకి తీసుకెళ్తాం కదరా మిమ్మల్ని.
సరే పోనీలే సంతు. సరే కానీ వద్దు.
ముట్టి మీద నాలుగు పీకలే అసలు.
నానమ్మ ఏంటిది ఉత్సవాలప్పుడు నేను మైక్లో పారాయణం చేయాలా?
మేము పెద్దదైతే కొన్నాం,
ఏ
నేను రోజు పొద్దున ప్రాతస్మరణం
విష్ణు సహస్రనామం వచ్చింది.
ఏ ఎవరన్నారు?
చెప్తా.
వచ్చిందా?
ఎవరన్నారు?
మొత్తం ఏం రాలేదు, మొత్తం వచ్చిందా?
మొత్తం చూడకుండా.
ఎవరన్నారు?
చూసి
ఎవరన్నారు?
చూసి
చూడకుండా
గురుగారు అన్నారా? గురుగారు అన్నారా?
ఎవరన్నారు?
నన్ను లేదు, నేను రోజు
ఉమ్.
మొత్తం పారాయణం చేయడం అంటే నాకు భయం
పొద్దున్న ప్రాతస్మరణం చేస్తా, ఇంకా సాయంకాలం విష్ణు సహస్రనామం చేస్తా.
దండం పెట్టు నువ్వు.
లక్ష్యం తెలియచుకోపో.
మొత్తం పారాయణం చేయడం అంటే భయం నానమ్మ నాకు.
సరే ఇద్దరు కలిసి విష్ణు సహస్రనామం చెప్తారు సరేనా?
విష్ణు సహస్రనామం వచ్చా?
నాకు
తమ్ముడికి వచ్చి నీకు రాదా? ఏ
అది ఏ నేర్చుకుంటున్నాను మరి?
నేను చూసుకుంటూ నాకు అవ్వాలని కూడా నేర్చుకున్నాను.
నీకు నీకు చదవమంటే అదే రాదంటే ఎట్లా?
కాదు హరి ఓం వరకు నాకు వచ్చేసింది.
మరి వాడేం చేస్తున్నాడు? ఆడుకుంటున్నాడా?
ఇప్పుడు హరి ఓం దగ్గర నుంచి విష్ణు విష్ణు నమస్కారం ఉంది కదా, అవి సంతలు అవుతున్నాయి.
చదవట్లేదా?
ఇదేనా?
వాడికి సంతలు కాలే నాన్న. అయినా
వీడొక్కడి దగ్గర పుస్తకం ఉంది, నువ్వు లింగు లింగు అని పుస్తకం వదిలేసి తిరుగుతున్నావు. నేను చూశాను అన్ని రో అన్ని వీడియోల్లో వీడి దగ్గరే పుస్తకం ఉంది.
కర్ణయ్య అని కనిపిస్తుంది.
మళ్ళీ వాడి దగ్గర నుంచి నువ్వు తీసుకెళ్తున్నావు పుస్తకం.
ఏమైనా మా బ్యాచ్ వాళ్ళందరూ పుస్తకాలు పెడితే నేనే తీసుకెళ్తాను, వాళ్ళు వదిలేస్తారు అక్కడనే.
ఒక బ్యాగ్ మోస్తున్నావు ఒక రోజు పెద్దది.
కాదు, నీకు మొలతాడుందా చందు?
ఎవరిది అది?
గురువుగారు.
మొలతాడు.